హలో, నేను మీ శ్రీదేవి. ప్రపంచంలోనే అత్యంత బలమైన బీమా బ్రాండ్గా ఏ భారతీయ కంపెనీ అవతరించింది? ఏ కంపెనీ నుండి 6,000 మంది ఉద్యోగులను తొలగించారు? విలాసవంతమైన ఇళ్ల విక్రయాలు ఎంతమేర పెరిగాయి? ఇలాంటి ఎన్నో విశేషాలు మన లంచ్ బాక్స్లో. దేశంలోనే అతిపెద్ద బీమా company Life Insurance Corporation of India జెండా ప్రపంచవ్యాప్తంగా రెపరెపలాడింది. ఎల్ఐసి ప్రపంచంలోనే బలమైన బీమా బ్రాండ్గా ఎంపికైంది. ఎల్ఐసి ప్రపంచంలోని అన్ని ప్రముఖ బీమా కంపెనీలను అధిగమించి లిస్టులో ఫస్ట్ ప్లేస్ను కైవసం చేసుకుంది. బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ 100 నివేదిక ప్రకారం ఎల్ఐసి బ్రాండ్ విలువ $9.8 బిలియన్ స్థిరంగా కొనసాగుతోందని, అయితే బ్రాండ్ స్ట్రెంత్ ఇండెక్స్ స్కోర్ 88.3తో బ్రాండ్ స్ట్రెంత్ రేటింగ్ AAAతో అన్ని కంపెనీల కంటే ఎల్ఐసి ముందు నిలిచిందని తెలిపింది. ఈ నివేదికలో సాత్యా లైఫ్ ఇన్సూరెన్స్ రెండవ స్థానంలో నిలిచింది. ఎన్ఆర్ఎంఏ ఇన్సూరెన్స్ కు మూడవ స్థానం లభించింది. గత రెండేళ్లుగా డెల్ పర్సనల్ కంప్యూటర్లకున్న డిమాండ్ బాగా పెరిగింది. దీంతో గత నెల విడుదల చేసిన నాలుగో త్రైమాసిక ఫలితాల్లో కంపెనీ రెవెన్యూ 11% తగ్గిపోయినట్లు పేర్కొంది. అందుకే టెక్ ఉత్పత్తుల తయారీ ఖర్చులను భారీగా తగ్గించాలని డెల్ లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే తమ దగ్గర ఉన్న 1,26,000 మంది ఉద్యోగుల్లో 6,000 మందిని జాబ్ నుంచి తొలగించింది. ఈ విషయాన్ని డెల్ తన ఎక్స్చేంజ్ ఫైలింగ్లో ధృవీకరించింది. బలమైన డిమాండ్ కారణంగా 50 కోట్లు అంతకంటే ఎక్కువ ధర ఉన్న లగ్జరీ గృహాల అమ్మకాలు 2023లో విలువ పరంగా 51% పెరిగి 4,319 కోట్లకు చేరుకున్నాయి. ఈ కాలంలో కనీసం 45 విలాసవంతమైన ఇళ్లు అమ్ముడయ్యాయి. 2022లో ఈ ధర పరిధిలో కనీసం 2,859 కోట్ల విలువైన 29 ఇళ్లను అమ్మారు. Real estate consultant JLL India ప్రకారం 2023లో విక్రయించే విలాసవంతమైన ఇళ్లల్లో బంగ్లాలు, అపార్ట్మెంట్లు రెండూ ఉంటాయి. 2023లో విక్రయించిన 45 విలాసవంతమైన ఇళ్లలో 14 గృహాల ధరలు 100కు అంతకంటే ఎక్కువ అని JLL India chief economist Samantak Das తెలిపారు. వీటిలో అత్యధికంగా 79% ముంబైలోనే విక్రయించారు. శరవేగంగా మారుతున్న బీమా రంగంలో అనేక మార్పులు వచ్చాయి. ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ IRDAI దీనికోసం అనేక కొత్త నిబంధనలను నోటిఫై చేసింది. IRDA notified నిబంధనల్లో పాలసీ సరెండర్ ఛార్జీలకు సంబంధించిన నియమాలు కూడా ఉన్నాయి. పాలసీ సరెండర్పై ఛార్జ్ సంబంధించిన మార్పు ప్రధానమైన వాటిలో ఒకటిగా ఉంది. బీమా హోల్డర్ తమ బీమా పాలసీని మెచ్యూరిటీ తేదీకి ముందే క్లోజ్ చేస్తే బీమా కంపెనీలు దానికి కొన్ని ఛార్జీలను విధిస్తాయి. దీనిని పాలసీ సరెండర్ ఛార్జ్ అంటారు. IRDA ప్రకారం ఇప్పుడు బీమా చేసిన వ్యక్తి పాలసీని 4 నుంచి 7 సంవత్సరాల్లో సరెండర్ చేస్తే దీని సరెండర్ విలువ కాస్త పెరిగే ఛాన్స్ ఉంది.
లోక్సభ ఎన్నికల తర్వాత మీ మొబైల్ బిల్లు పెరగవచ్చు. జూలై నుంచి టెలికాం కంపెనీలు మొబైల్ టారిఫ్లను 20% వరకు పెంచవచ్చు. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ మొబైల్ టారిఫ్లను పెంచడానికే టెలికాం కంపెనీలు దాదాపు సన్నాహాలు పూర్తి చేశాయి. వాస్తవానికి టెలికాం రంగం తన పరిస్థితిని మెరుగుపరుచుకోవడం కోసం దృష్టి సారిస్తోంది. రెండో త్రైమాసికంలో ప్రధాన కంపెనీలు ఆదాయాన్ని కోల్పోయాయి. ఇదిలా ఉండగా పెరుగుతున్న పోటీ, కస్టమర్లను కోల్పోతామన్న భయంతో కంపెనీలు రేట్లు పెంచలేకపోతున్నాయి. ఇటీవలే మొబైల్ రేట్లను పెంచాలని ఎయిర్టెల్, విఐలు డిమాండ్ చేశాయి. ఈ కంపెనీలు ప్రతి వినియోగదారులకు సగటు ఆదాయం కంటే ఏఆర్పియు పెంచాలని కోరుతున్నాయి. ఏఆర్పియు అనేది ఏదైనా టెలికాం కంపెనీ ఆర్థిక స్థితిని అంచనా వేసే సాధనం. అటువంటి పరిస్థితిలో ఏఆర్పియు మెరుగుపరచడానికి కంపెనీలు రేట్లను పెంచవచ్చు. మొబైల్ టారిఫ్ ధరలను చివరిగా నవంబర్ 2021లో పెంచారు. ఆ సమయంలో కూడా టెలికాం కంపెనీలు 20 నుంచి 25% టారిఫ్లను పెంచాయి. కనీస వేతన చట్టంలో ప్రభుత్వం మార్పులు తీసుకురానుంది. కార్మికుల ప్రయోజనాల్ని కాపాడేందుకు ప్రభుత్వం కనీస వేతనాల స్థానంలో జీవన వేతన విధానాన్ని ప్రవేశపెడుతుంది. కొత్త చట్టం కార్మికులకు జీతాల పరంగా ప్రయోజనం చేకూరుస్తుంది. భారతదేశంలో దాదాపు 50 కోట్ల మంది కార్మికులు ఉన్నారు. వీరిలో 90%కి పైగా అసంఘటిత కార్మికులు ఉన్నారు. వీరికి జీతం చాలా తక్కువ. తమ జీతాలు పెంచాలని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కార్మిక సంఘాల నుంచి నిరంతరం డిమాండ్లు ఉన్నాయి. ఈ చట్టం ప్రక్రియలో చేసిన మార్పులు 2025 నాటికి ప్రారంభమవుతాయని తెలుస్తోంది. ప్రపంచ మార్కెట్లో భారతీయ పండ్లు, కూరగాయలకు డిమాండ్ నిరంతరం పెరుగుతోంది. గత ఆర్థిక సంవత్సరం 2022-23లో ఇదే కాలంతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023-24 ఏప్రిల్ ఫిబ్రవరిలో భారతీయ పండ్లు, కూరగాయల ఎగుమతుల్లో 15.38% పెరుగుదల ఉంది. ఈ పెరుగుదల కారణంగా ఆ రాష్ట్రాల రైతులు ఎక్కువ పండ్లు, కూరగాయలు పండించే చోట ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు ప్రధాన పండ్ల ఉత్పత్తి రాష్ట్రాలు. కూరగాయల్ని ఉత్పత్తి చేసే రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్, మహారాష్ట్ర, ఒడిస్సా ఉన్నాయి. ఇవి ఇవాల్టి లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని విశేషాలతో మళ్ళీ రేపు కలుద్దాం.